నమస్కారం, welcome to my channel. ఈ రోజు ఈ వీడియోలో అలంపూర్ జోగులాంబ దేవి అమ్మవారి యొక్క ఆలయ విశిష్టత గురించి తెలుసుకుందాము. ముందుగా అలంపూర్ తెలంగాణ రాష్ట్రంలో తుంగభద్ర నది ఒడ్డున ఉన్న ఒక నిద్రిస్తున్న పట్టణం. అలంపూర్ శ్రీశైలం పశ్చిమ ద్వారంగా పరిగణించబడుతుంది. ఇక్కడ కొన్ని పురాతన ఆలయం యొక్క అద్భుతమైన ఆలయం మరియు అవశేషాలు బాదామి చాళుక్య నిర్మాణాన్ని సూచిస్తాయి. ఈ ప్రాంతాన్ని అనేక దక్షిణ భారత రాజవంశాలు పాలించాయి. జోగులాంబ ఆలయంలోని ప్రధాన దేవతలు జోగులాంబ మరియు బాలబ్రహ్మేశ్వర దేవులు. దేశంలోని పద్దెనిమిదవ శక్తిపీఠాల్లో జోగులాంబ దేవిని ఐదవ శక్తిపీఠంగా పరిగణిస్తారు. ఇక్కడ జోగులాంబ దేవత శవాలపై తేలు, కప్ప మరియు తలపై బల్లితో కూర్చొని కనిపిస్తూ ఉంటుంది. ఆమె నాలుకతో బయట విస్తరించి ఉన్న నగ్న అవతారాల్లో కనిపిస్తూ ఉంటుంది. యోగాలో సిద్ధిని ఇచ్చే ఉగ్రదేవత యొక్క అవతారం, అందుకే జోగులాంబ అని పిలుస్తారు. ఈ పదం తెలుగులో యోగులాంబ యొక్క మార్చబడిన రూపం, అంటే యోగుల తల్లి అని అర్థం. ఒక ప్రసిద్ధి పురాణం ప్రకారం ఒక ప్రసిద్ధ పురాణం ప్రకారం ఆరవ శతాబ్దంలో రాసా సిద్ధ అనే గొప్ప సాధువు ఉన్నాడు. అతను బేస్ మెటల్ని బంగారంగా మార్చగల శక్తిని కలిగి ఉన్నాడు. మరియు అతను నవబ్రహ్మాస అని పిలువబడే దేవాలయాన్ని నిర్మించడంలో కీలక పాత్రను పోషించాడని చాళుక్య రాజు పులకేశి రెండుకి దగ్గరగా అతను పరిగణించబడతాడని చెప్తున్నాయి పురాణాలు. పురాణాల ప్రకారం శివుని యొక్క తొమ్మిది పేర్లు వాస్తవానికి రాసాసిద్ధ ఉంచిన హర్ షద మూలికల పేర్లు మరియు ఇక్కడ తొమ్మిది దేవాలయాలు కూడా ఉన్నాయని చెప్తారు. అవి ఒకటి స్వర్గబ్రహ్మ ఆలయం, పద్మబ్రహ్మ ఆలయం, విశ్వబ్రహ్మ ఆలయం, ఆర్కబ్రహ్మ ఆలయం, బాలబ్రహ్మ ఆలయం, గరుడ బ్రహ్మ ఆలయం మరియు తారక బ్రహ్మ ఆలయం. సిద్ధ రస రసర్ణవం అని ఒక తాంత్రిక పని. ఇది నిర్దేశించిన తంత్రం ప్రకారం ఉపకరణం చేస్తే అప్పుడు బుధుడు చాలా బ్రహ్మలింగాల్ని సుబ్రహ్మణ్య తొడలు, గణపతి నాభి మరియు మౌత్ జోగులాంబ యొక్క నోటి నుండి బయటకి వస్తాడు. మేధిక్షద మూలికను ఉపయోగించడం ద్వారా బంగారం ప్రసిద్ధి ఆలయం చాళుక్య కళ మరియు సంస్కృతికి సాక్ష్యంగా నిలుస్తుంది. తుంగభద్ర మరియు కృష్ణ అలంపూర్ సమీపంలో సగం సంగమంలో కనిపిస్తూ ఉంటాయి. అందుకే దీన్ని దక్షిణ కైలాసం అని కూడా పిలుస్తారు. నేటి అలంపూర్లో వేలాది సంవత్సరాలుగా బ్రహ్మ గొప్ప తపస్సు చేశాడని కూడా చెప్తారు. మరియు తన కోసం సృష్టి శక్తులను ప్రసాదించిన శివుణ్ణి సంతోషపెట్టాడు. అందువల్ల ఈ దేవతను బ్రహ్మేశ్వర అని కూడా పిలుస్తారు. మరియు దేవత యోగిని కూడా లేదా జోగులాంబ అని కూడా పిలుస్తారు. ఇది తల్లి పార్వతికి పర్యాయపదంగా చెప్పబడుతూ ఉంటుంది. దేవికి చెందిన పైపళ్ళు పడిపోయిన శక్తిపీఠంగా ఈ జోగులాంబ దేవాలయం పరిగణించబడుతుంది. ఈ దేవాలయం ఏడవ శతాబ్దంలో నిర్మించబడింది. పంతొమ్మిది పదమూడు వందల తొంభైలో బహమని సుల్తానులచే భూస్థాపితం చేయించబ చేయబడినది. విజయనగర చక్రవర్తి రెండవ హరిహరరాయలు బహమని సుల్తాన్ సైన్యంలో పోరా పోరాడటానికి తన సైన్యాన్ని పంపాడని, తదుపరి దాడులు ఆపడానికి దేవాలయాల సముదాయాన్ని పటిష్టపరిచాడని చరిత్రకారకులు చెబుతున్నారు. ఈ దాడిలో దేవాలయం దెబ్బతినడంతో జోగులాంబ అమ్మవారు ఆమె శక్తి రూపాలైన చండీ ముండిలను సమీపంలో ఉన్న నవబ్రహ్మ దేవాలయాల సముదాయంలోని బాలబ్రహ్మ దేవాలయానికి తరలించి దాచిపెట్టారు. అప్పటి నుండి రెండు వేల ఐదు వరకు అమ్మవారు ఇదే దేవాలయంలో కొలువై పూజలు అందుకుంటున్నారు. రెండు వేల ఐదులో జోగులాంబ దేవాలయాన్ని పునర్నిర్మించడం తర్వాత మళ్ళీ ఆ విగ్రహాన్ని పునఃప్రతిష్ఠించారని చెప్తున్నారు. అది ఆ కథ ఏంటంటే, శివుని భార్య సతీదేవి తండ్రి దక్షుడు చేపట్టిన యజ్ఞానికి వెళ్ళి అవమానాలు పాలై అక్కడ ప్రాణత్యాగం చేస్తుంది సతీదేవి. భార్య మీద ప్రేమతో ఆమె మృత్యుదేహాన్ని భుజాన ధరించి లోక సంచారం చేస్తూ ఉంటాడు శివుడు. అదే సమయంలో శివవర ప్రసాదంతో మృత్యువుని జయించనన్న అహంకారంతో తారకాసురుడు అనే రాక్షసుడు ముల్లోకాలని పట్టి పీడిస్తూ ఉంటాడు. శివవీర్య సముద్వంతో జన్మించిన కన్యకల పాల చేత పెంచబడ్డ వాడి వల్ల తప్ప మరెవరి చేతిలోనూ మరణం సంభవించదన్న వరం తారకాసురుడిది. ఇటు చూస్తే సతీ వియోగంతో శివుడు అనంత బాధలతో ఉంటాడు. పార్వతీదేవిని శివుడు పెళ్లాడితే వారికి పుట్టబోయే కుమారస్వామి వల్ల తారకాసురుడు చనిపోతాడని దేవతలకు తెలియడంతో వారు శివుణ్ణి అందుకు ఒప్పిస్తారు. కానీ మొదటి వివాహ బంధం నుంచి శివుడు విముక్తి కావాల్సి ఉంటుందని పరాశక్తి చెబుతుంది. దీంతో విష్ణుమూర్తి తన విష్ణు చక్రంలో సతీదేవి మృతదేహాన్ని ఖండిస్తాడు. మొత్తం పద్దెనిమిది భాగాల్లో ఊర్ధ్వదంతం పడిన చోటు అలంపూర్. ఇక్కడ అమ్మవారు జోగులాంబగా అవ అవతరించారు. పరమ పావనమైన అలంపూర్ క్షేత్రంలో జోగులాంబ అమ్మవారు పీఠాసన రూపంలో మహా తేజోవంతమైన దర్శ తేజోవంతంగా దర్శనమిస్తారు. కేశాలు గాలిలో తేలుతున్నట్టు ఉండి వాటిలో బల్లి, తేలు, గబ్బిలం, కపాలం వంటివి కనిపిస్తాయి. ఎవరి ఇంట్లో అయినా జీవకళ తగ్గితే అక్కడ బల్లుల సంఖ్య పెరుగుతుందని, ఆ కళ మరింత క్షీణిస్తే అక్కడికి తేలు చేరతాయని దీని సారాంశం. ఆ తర్వాత దశ అక్కడికి గబ్బిలాలు చేరడం. ఆ జీవకళ మరియు క్షీణిస్తే ఆ ఇంట్లో మరణం సంభవిస్తుందని చెప్పడానికి అమ్మవారి తలలో ఉన్న కపాలం ఓ ఉదాహరణ అని ఇతిహాసం. ఇంట్లో జరిగే శుభాశుభాలు అమ్మవారి ప్రతిరూపం అని, అందుకే జోగులాంబ అమ్మవారిని గ్రహ గృహచండీగా పేర్కొనడం అనాదిగా వస్తుంది. వాస్తుదోష నివారణలు కూడా అమ్మవారిని మొక్కితే త్వరగా ఆ వాస్తుదోష నివారణలు కూడా తొలగిపోతాయని నమ్మకం. అలంపూర్ జోగులాంబ ఆలయ దర్శనం భక్తులకి మరుపురాని ఆధ్యాత్మిక అనుభూతిగా మిగులుస్తుంది. ఆలయ పురాతన నిర్మాణ శైలి భక్తులను కట్టిపడేస్తుంది. క్రీస్తు శకం ఆరవ శతాబ్దంలో ఈ ఆలయాన్ని చాళుక్యరాజులు నిర్మించారు. అద్భుతమైన గోపురాలు, వాటిపై ఉన్న శిల్పకళా స్తంభాలు అప్పటికి నిర్మాణ శైలికి సజీవ సాక్ష్యంగా ఉన్నాయి. పద్నాలుగవ దశాబ్దంలో బహమనీ సుల్తాన్ ఈ ఆలయంపై దాడి చేసి ధ్వంసం చేశారు. అయితే ఈ దాడికి ఆలయం దెబ్బతిన్న జోగులాంబ అమ్మవారు ఆమె శక్తి రూపాలై చండీ ముండిలిన సమీపంలో బాలబ్రహ్మేశ్వర స్వామి ఆలయంలో దాచిపెట్టారు. అప్పటి నుంచి రెండు వేల ఐదు వరకు అమ్మవారిని ఇదే ఆలయంలో కొలువై పూజలు అందుకుంటున్నారు. రెండు వేల ఐదులో కొత్త ఆలయాన్ని నిర్మ నిర్మించి అమ్మవారిని పునఃప్రతిష్ఠించారు. శక్తి రూపమైన అమ్మవారు కొలువైన ఈ క్షేత్రాల్లో పూజలు, అభిషేకాలు నిత్యం ఆధ్యాత్మికం సంరంభం కనిపిస్తూ ఉంటుంది. రోజువారీ పూజల్లో పాటు ఆ తల్లికి ప్రీతికరమైన మంగళం, శుక్రవారాల్లో ప్రత్యేక అభిషేకాలు జరుగుతున్నాయి. కోరిన కోరికలు తీర్చే అమ్మవారి తల్లిగా ఈ తల్లి ప్రసిద్ధి చెందింది. ఇక్కడ అమ్మవారిని దర్శించుకునేందుకు నిత్యం వందల సంఖ్యలో భక్తులు వస్తూ ఉంటారు. సంతాన సమస్యలు, అనారోగ్య సమస్యలు ఉన్నవారి పాలిట జోగులాంబ అమ్మవారు అనేది ఒక అద్భుతమైన ఔషధం లాంటిది. అలంపూర్ క్షేత్రంలో కార్తీక మాసం పూజలు శివరాత్రి పర్వదినాన కన్నుల పండుగ నిర్వహిస్తారు. కార్తీక మాసంలో జోగులాంబ అమ్మవారిని విశేష పూజలు పాల్గొనేందుకు మహిళలు అధిక సంఖ్యలో పాల్గొంటారు. ఇక్కడ జరిగే నవ వర్ణార్చన కన్య పూజల కోసం మహిళలు అధిక సంఖ్యలో అమ్మవారిని దర్శించుకుంటారు. కార్తీక మాసంలో జరిగే ప్రత్యేక ఉత్సవాల కోసం దేవాలయాన్ని కన్నుల పండుగగా విద్యుత్ దీపాలతో అలంకరిస్తారు. ఈ మాసంలో విఐపీల తాకిడి ఎక్కువగా ఉంటుంది. అలాగే శివరాత్రి పర్వదినాన బాల బ్రహ్మేశ్వరుని దర్శకు దర్శించుకునేందుకు భక్తులు అధిక సంఖ్యలో తరలివస్తారు. శివరాత్రి పర్వదినం రోజు ఇక్కడ ఆలయాలు ప్రత్యేక పూజలు చేసేందుకు తెలంగాణ, రాయలసీమకు చెందిన ప్రజలు ఎంతో ఆసక్తి కనబరుస్తూ ఉంటారు. అయితే ఈ ఆలయానికి ఎలా చేరుకోవాలన్న విషయం గురించి ఈ వీడియోలో చెప్తానండి. ఈ ఆలయానికి హై ఈ ఆలయానికి హైదరాబాద్ నుంచి కర్నూలు వెళ్లే బస్సులన్నీ అలంపూర్ మీదుగానే వెళ్తూ ఉంటాయి. కర్నూలుకు కేవలం పన్నెండు కిలోమీటర్ల దూరంలో ఈ ఆలయం ఉంది. రాష్ట్రంలోని అన్ని ప్రధాన పట్టణాల నుంచి కర్నూలు బస్సులు సౌకర్యం ఉంది. ఈ ఆలయానికి సమీపంలో railway station Kurnool railway station కూడా కర్నూలులో ఉంది. జోగులాంబ మహాదేవి రౌద్ర వీక్షణ లోచన అలంపురి స్థిత మాత సర్వాత్ర ఫలసిద్ధి. ఇదండి ఈ ఆలయ యొక్క విశిష్టత. ఇంకా మరికొన్ని ఇలాంటి వీడియోస్ కోసం మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. చాలా thank you so much. ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి వీడియోస్ పెట్టడం కొంచెం లేట్ అవుతుంది, తప్పుగా అనుకోకండి. నేను వీలైనంత త్వరగా వీడియోలు కొంచెం కంటిన్యూస్గా పెట్టడానికి ట్రై చేస్తూ ఉంటాను. Thank you so much అండి. Please subscribe my channel. Thank you.